ఇవాళ పొద్దుగాలటి సంది మా మావ పత్తలేడు జాడలేడు, కనీసం టిఫిన్ కూడా చేయలేడు. ఏడికి పోయినట్టో ఏడున్నట్టో ఆకలి అవుతుందో లేదో.
కూరుంటయ్యవో గిద పప్పుంటయ్యవో నీ కొడుకులు బిడ్డలు సల్లంగుండా తల్లో దండం పెడతా అవ్వా. అన్నా అన్నా ధర్మప్రభులు బాబు.
హే ఛీ, నడు పోయిరాపో, నాకే ఆకలి అవుతున్నది, ఆఫీస్కు టిఫిన్ తెచ్చుకోలే అంటే నువ్వొచ్చి నన్ను అడుగుతున్నావా అయ్యా? నడు, ఆకులు నాకెటోళ్ళ దగ్గర మూతులు నాకినట్టుంది ఎవ్వరం.
అవ్వా ఇంకా టిఫిన్ చేయలేదా? అయితే నా తాన మటన్ మసాలా ఉన్నది, చికెన్ బిర్యానీ ఉన్నది, చికెన్ 65 కూడా ఉన్నది, రొయ్యల కూర కూడా ఉన్నది. దీనిలో ఏమైనా కావాలంటే చెప్పు, ఇంత ఇచ్చిపోతా.
షీకిన మూలుగు బొక్క మొక్కపోడా, అడుక్కునే తందుకు వచ్చినోనివి చక్కగా అడుక్కొని పోక ఉల్ట నాకే నువ్వు అడుక్కొచ్చుకున్నది ఇస్తానంటావా? ఆడికొచ్చిందంటే మూలుగు బొక్కను ముక్కులో గుచ్చుతా, ఏమనుకుంటున్నావో?
ఇరిగిపోయిన లవంగ ముఖం వేసుకొని ఏం మాట్లాడుతున్నావు? గీత కూర ఉంటాయవ్వా గీత పప్పు ఉంటాయవ్వా అని పాట పాడుకున్నంత మాత్రాన అడుక్కొని నీ ఇంటికాడికి వచ్చిన అనుకుంటావా, నీ కాడికి వచ్చిన అనుకుంటానా? ఎట్ట కనబడుతున్నా నీకు?
అబ్బో, కూడు కోసం కాకపోతే ఇంకా దేనికి వచ్చినావు? అంటే బిచ్చగాని వేషంలో వచ్చి అన్ని సర్దుకుపోదామన్నా? అయ్యయ్యో అయ్యో, ఈ టైంకి మా మామ కూడా లేడు. ఓ లచ్చవ్వ, ఓ రమక్క, ఓ లలితొదిన శంకరన్న రాన్రే, దొంగడొచ్చిండు.
అబ్బా నోరు తల్లి, నోరు. నేను నిజంగా నేను దొంగను కాదు, నువ్వు నాకంటే పెద్ద ఓవర్ యాక్టర్ ఉన్నావు.
కూడ అడుక్కునేటందుకు వచ్చినోనివి కాదు, దొంగోనివి కాదు, ఇంకా దేనికి వచ్చినావు మరి? మా బర్రెలకు పేగ అడిగేటందుకు వచ్చినావా?
అబ్బా కూల్ రా గంగూల్ కూల్. ఏ నేను పైసలు గీసలు ఆడుకుంటా, నేను కూడులు గీడులు ఏం తీసుకోను నేను.
డబ్బులెవరికి ఊరికే రావు అని గుండంకులు రోజు చెప్తున్నది ఇంటలేవానయ్యా? ఇంకా మేమెందుకేస్తాం డబ్బులు నీకు? అయినా దున్నపోతు లెక్క మంచిగానే ఉన్నావు కదా, ఏదైనా పని చేసుకోకుండా గీ అడుక్కున్నాడు ఎందుకు నీకు? ఛీ!
చూడమ్మా భారతి, పనిచేసేవాడు 10 రూపాయలు సంపాదిస్తే అడుక్కునేవాడు 60 రూపాయలు సంపాదిస్తున్నాడు తెలుసా?
అగ్గో, నువ్వు మోహన్ బాబు సార్ లెక్కనే మాట్లాడుతున్నావు కదా, మిమిక్రీ కూడా వచ్చా నీకు?
మిమిక్రీ రాదనుకున్నారా? మిమిక్రీ చేయలేననుకున్నారా? చిప్ప పట్టుకున్నాడు చిల్లరగాడు అనుకుంటున్నారా? ముష్టెత్తుకుంటున్నాడు మొదనష్టపోడు అనుకుంటున్నారా? ఈ రోజుల్లో కోట్లు సంపాదించాలంటే ఈ ముష్టితోటే సాధ్యమని చిప్పను పట్టాను. అనవసరంగా నాతోటి రఫ్గా మాట్లాడితే రఫ్ ఆడించేస్తాను.
అబ్బబ్బబ్బబ్బబ్బా, సేమ్ నువ్వు మా మామ లెక్కనే మస్తు మిమిక్రీ చేస్తున్నావు. మరి ఇదే మిమిక్రీ చేసుకుంటా ఏదన్నా ఈవెంట్లు చేసుకోవచ్చు కదా, గీ అడుక్కున్నాడు ఎందుకు?
అది కాదు కోడలా.
కోడలు కోడలనా?
బా దొరికిపోయినరా.
మామా
ఎట్లున్నది కోడలు నా పర్ఫార్మెన్స్? ఇంకా ఇట్లాంటి వెరైటీలు మన తల మస్తున్నాయి.
నీ ముఖం ఏడ్చినట్టుంది, నడు. ఇదేం పోయే కాలం మామ నీకు, ఇట్లా బిచ్చగానే అవతారం ఎత్తినావు.
మరేం చేయాలో చెప్పు కోడలా, నువ్వే చెప్పు. వచ్చే జీతానికి మీ అత్త పెట్టే ఖర్చులకు పొరాల కోరికలకు ఏమైనా బ్యాలెన్స్ అవుతుందా? ఇంకా ఎక్కువ కమాయించాల పైసలు అంటే ఏం చేయాలో చెప్పు.
అరే ఏమైందే, నేను నెల నెల జీతం నీకు ఇస్తూనే ఉన్నా కదా.
అబ్బో బాగా ఇస్తాను దొరుకుతాను, ఎట్లా చెప్పుకుంటాను చూడు. అయినా నువ్వు ఇచ్చే పైసలు దోస్తుగాళ్ళతో దాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికి పోలీసులకు శరణు కట్టనీకన్నా సరిపోతలేవు. మరి ఇక పొట్ట బట్ట సంగతి ఏంటిది? అందుకే ఈ ముచ్చట గడ్డ పేసిన.
అట్లా అడుక్కుంటే ఎంత వస్తాయ్యా, సిగ్గులేని బతుకు కాకపోతే.
అగో ఎంత అంత చిన్నగా అడుగుతావేంది కోడలా? ఎంతైనా రావచ్చు, ఎన్ని కోట్లైనా సంపాదించవచ్చు అన్నట్టు నీకు ముచ్చట చెప్పనా? బీహార్ రాష్ట్రం పాట్నాల పప్పు అనే ఇగో గీ అన్నను చూడు. గీ అన్న ఇంట్లోళ్ళతోని లొల్లి పెట్టుకున్నాడట. వాళ్ళ ఇంట్లోళ్ళు ఒరే సన్నాసి దగుల్బాజీ బేవకుఫ్గా నువ్వెందుకు వనికిరావు, నీ బతుకు అడక్క తినే తందుకు తప్ప ఎందుకు అక్కరకు రాదని అడ్డమైన తిట్లు అడ్డం తిట్టిల్లంట. అట్లా అమ్మ నాయనలు అన్న మాటలతోని అట్టయిన అన్న రెండు జేబులల్లో చేతులు పెట్టుకొని ఇంట్లోకించి అవతల పడి సీదా ముంబై రైల్వే స్టేషన్లో అడుక్కునుడు మొదలు పెట్టిండట. అయినా అట్లా అడుక్కోగా ఫస్ట్ రోజే కలెక్షన్ అయినా ఎంత రోజు ఎరికేనా?
ఎంత వస్తాయి? 100 200 వచ్చుంటాయి.
నీ బొంద అచ్చరాల 3400 రూపాయలు వచ్చినాయంట.
అంతనా? రోజుకు 3000 అంటే నెలకు 1,00,000 మీదనే వస్తాయి కదనే.
అవు మళ్ళా ఇక ఆ రోజు అడుక్కున్న పైసలను ఇంటికాడికి వచ్చి లెక్క చూసుకొని షాక్ అయ్యి, వామ్మో నేను నమ్ముకున్న లక్ష్మీదేవి ఈ సిప్పలలోనే ఉన్నది, ఇక నేను అమ్మతోడు ఈ సిప్పని ఇడిచిపెట్టానని చెప్పి ఆ రోజు సంధి ఇప్పటి వరకు అడుక్కుంటూనే ఉన్నాడు. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, బిల్డింగ్లు, బులోరాలు, కార్లు, ఓ మస్తు భూములు చాలా కొన్నాడు. ఎంత కోటీశ్వరుడు అయిందంటే అంత కోటీశ్వరుడు అయింది. కానీ ఈ సిప్పను మాత్రం అమ్మతోడు ఇడిచిపెడతలేడంట కోడలా.
ఆయన పని మంచిగానే ఉన్నది కానీ అసలు నువ్వెందుకు ఇట్లా షిప్ప పట్టినావు అంటున్నా?
అవు కోడలా, ఆ అన్నను ఆశీర్వదించిన లక్ష్మీదేవి నన్ను కూడా ఆశీర్వదిస్తుందని చెప్పి ఈ సిప్ప చేతిలో బట్టి ఈ బిచ్చగాని అవతారం కట్టిన. నువ్వు కూడా బిచ్చగత్తే అవతారం ఎత్తు, నువ్వు అవతల గల్లీలకు పో, నేను ఇవతల గల్లీలకు పోతా, నువ్వు అయ్యాను నేను అవ్వ అంట. అరే సాయంత్రం ఇంటికి వచ్చినాక ఇద్దరు కలెక్షన్లు కౌంట్ చేసుకున్నామే అనుకో, కోట్లే కోట్లు మస్తు పైసలు దునియా బర్ర ఆమ్దాన్ని సంపాదించవచ్చు. నేను ఒక మాట చెప్తున్నా, ఇగో ఊకూకే నువ్వు నన్ను వార్తలు అడుగుడు, నేను నీకు వార్తలు చెప్పుడు, ఈ బాధ తప్పుతుంది కోడలా.
ఛీ నడు, నీకు దేవుడు కాలు చేతులు ఇచ్చింది పని చేసుకోమని, ఇట్లా అడక్కదినమని కాదు. పని చేయాలి పరిస్థితులు ఉన్న వాళ్ళు అడుక్కున్నారంటే అయ్యో ఏమో అనుకోవచ్చు, కానీ నీకేం పుట్టిందని తిడతారు ఒక్కొక్కరు. అవసరమా నీకు ఇది? వయసు పెరుగుతా అంటే బుద్ధి మందగిస్తాందా పెరుగుతాందా అర్థమైతలేదు. ఏం చెప్తున్నావు తెలుస్తాందా నీకు?
అంతేనంటావా కోడలా?
అంతేనంటవా ఏంది? అంతే అంట. ఆయన నీ ముఖం చూస్తే ఒక్కలన్ను రూపాయి బిల్లు ఎత్తారా? గీ అడ్డమైన కథలు వాడు ఆపి చక్కగా ఆపీసుకురా నడు.
ఈ ఆడమోపోయిందిరా ఇది నాకు. ఏ పని ముంగటేసుకున్నా గండు పిల్లి లెక్కనే మోపైతుంది. ఇది ఉండంగా ఒక్క పని కాదు, సర్వనాశనమే.